Hi friends, welcome to Shyam Institute daily current affairs. May 19, 2024లో ఉన్న కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. సో May 19, 2024లో ఉన్న headlines. So current affairs headline చూస్తే మనకి పోఖ్రాన్ పరీక్షకి, అంటే పోఖ్రాన్ 1 పరీక్షకి 50 ఇయర్స్ అయిపోయింది. అంటే నిన్నటికే అయింది. May 18, 2024 నాటికే పోఖ్రాన్ వద్ద భారత్ తొలిసారిగా అణ్వస్త్ర పరీక్షలు నిర్వహించుకోవడం జరిగింది, అణు పరీక్షలు నిర్వహించడం జరిగింది. దీనికి 50 ఇయర్స్ అయిన సందర్భం అనమాట, 1974 to 2024. దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. ఏపీలో ఎన్నికల హింసా ఘటనలపై ఒక సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో మరి ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ సో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకోసం అంటే మన రీసెంట్గా మనకి ఓకేనా May 13, 2024న మరి నాలుగో దశ ఎన్నికలు జరిగినాయి దేశవ్యాప్తంగా. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లోకసభ ఎన్నికలతో పాటు శాసనసభ ఎన్నికలు కూడా నిర్వహించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అక్కడ చాలా కొన్ని ప్రాంతాల్లో హింసాత్మక సంఘటనలు జరిగినాయి. దానిపైన ఒక మనకి భారత ఎన్నికల సంఘం ఒక ఇచ్చినటువంటి ఒక ఆదేశాల మేరకి ఒక ఎన్నికల హింసా సంఘటనలపైన ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎవరి నేతృత్వంలో ఏర్పాటు చేశారు ఏంతో చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి స్వాతి మాలీవాల్. సో స్వాతి మాలీవాల్ అనేవారు న్యూస్లో ఉన్నారు, వార్తల్లో వ్యక్తిగా. ఎందుకోసం అంటే వీరు ఒక ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన వీరిపైన అరవింద కేజ్రీవాల్ యొక్క సహాయకుడు అయినటువంటి ఒక పర్సనల్ అసిస్టెంట్ అయినటువంటి ఒక వ్యక్తి ఇతని పైన దాడి చేయడం జరిగింది అనమాట. అంటే సొంత పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ అక్కడ. సో అలాంటి నేపథ్యంలో జాతీయ మహిళా కమిషన్ వీరిపైన విచారణ ప్రారంభించింది. ఒక మహిళను ఎందుకని కొట్టడం జరిగింది అని చెప్పేసి అన్నప్పుడు న్యూస్లో ఉందన్నమాట. స్వాతి మాలివాల్ న్యూస్లో ఉంది, ఒక గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి బ్లూ రెసిడెన్సీ వీసాలు. ఇది ఒక కొత్త రకమైన వీసాలు. జనరల్గా మనకి గోల్డెన్ వీసా అని చెప్పేసి అంటాం. అంటే అరబ్ దేశాల్లో కొన్ని దేశాల్లో గోల్డెన్ వీసా ఉంది. ఎవరైతే తమ దేశంలో పెట్టుబడులు పెడతారో వారికి గోల్డెన్ వీసా ఇస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే ఇది బ్లూ రెసిడెన్సీ వీసాలని యుఏఈ ప్రభుత్వం అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. మరి ఏ విషయంలో ఈ యొక్క బ్లూ రెసిడెన్సీ వీసాలు వచ్చినాయి, అసలు ఎన్ని సంవత్సరాల పాటు అమల్లో ఉంటాయి, ఎవరికి ఇస్తారు, ఇలాంటి విశేషాలు చూద్దామండి. ఇక నెక్స్ట్ వచ్చేసి హైదరాబాద్ కేంద్రంగా మరో అంతర్జాతీయ సదస్సు జరిగింది. 10వ green manual facility management council సదస్సు జరిగింది. సో మరి హైదరాబాద్ నార్సింగ్ ప్రాంతంలో దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. అందులో ఏమైనా నిర్ణయం తీసుకున్నారా అనేది విషయం. అండ్ ఆగ్నేయాసియా దేశాల్లో రక్తపోటు బాధితులు 29.64 కోట్ల మంది అని చెప్పేసి ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పడం జరిగింది. అంటే గతంలో మరి May 17 మనం వరల్డ్ హైపర్ టెన్షన్ డేగా నిర్వహించుకుంటాం. ఆ సందర్భంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ ఒక నివేదిక ఇచ్చింది. ఏంటంటే ఈ సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్లో ఒక ఆగ్నేయాసియా దేశాలలో రక్తపోటు అనేది అంటే ఈ బ్లడ్ ప్రెషర్ అనేది, హైపర్ టెన్షన్ అనేది బాధితులు 29.4 కోట్ల మంది ఉన్నారు. దానికి సంబంధించిన విశేషాలు అంటే 29.4 కోట్ల మంది ఉన్నారు అని చెప్పేసి ఎవరు ప్రకటించారు? WHO ప్రకటించి. దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. 2050 నాటికి పెరగనున్న ఆయుర్దాయం అంటే లాన్సెట్ అని ఒక జర్నల్ ఉంటుంది, ఒక మ్యాగజైన్ ఉంటుంది, ఒక శాస్త్రీయమైన పరిశోధనలు చేసే సంస్థ. ఒక మ్యాగజైన్గా అది ఒక తమ పరిశోధనల్ని ఆ విధంగా ప్రకటిస్తూ ఉంటుంది లాన్సెట్ సంస్థ. నేచర్ పత్రిక కానివ్వండి, లాన్సెట్ కానివ్వండి, ఇవన్నీ కూడా అంతర్జాతీయ పరంగా పేరొందినటువంటి ఒక సంస్థలు. ఇలాంటి శాస్త్రీయ పరిశోధన సంస్థలు, మ్యాగజైన్లు కూడా. మరి 2050 నాటికి ప్రపంచవ్యాప్తంగా ఆయుర్దాయం పెరగబోతుంది, వ్యక్తుల యొక్క ఆయుర్దాయం. దానికి కారణాలు ఏంది, ఎలా ఉంది ఆయుర్దాయం, విశేషాలు చూద్దామండి. ఇవన్నీ మనకు May 19, 2024లో ఉన్నటువంటి current affairs హెడ్లైన్స్. ఇప్పుడు ఇన్ డీటెయిల్గా చూద్దామండి. పోఖ్రాన్ 1 పరీక్షకు 50 ఏళ్ళు జరిగింది. అంటే ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధ అంటే బుద్ధుడు నవ్వాడు అనే ఒక పేరుతో ఒక రహస్య సంకేతంతో 1974 May 18న సో మరి ఒక ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉండగా రాజారామన్ అనే శాస్త్రవేత్త నేతృత్వంలో పీకే అయ్యంగార్, రాజగోపాల చిదంబరం లాంటి ఒక 70కి పైగా శాస్త్రవేత్తల సమాజ పాల్గొన్నటువంటి విజయవంతంగా చేసినటువంటి ఒక విన్యాస ఒక రకమైనటువంటి ఒక టెస్టులు అనమాట. ఇది న్యూక్లియర్ టెస్టు, అణుబాంబు టెస్టులే ఈ పోఖ్రాన్ 1 దగ్గర నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం May 18, 1974లో జరిగింది. సో మరి ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధ అనే ఒక సీక్రెట్ కోడ్ అండి, ఒక రహస్య సంకేతంతో జరిగింది. సో ఇది మనకి అంటే రాజారామన్న గారు ఈ సైంటిస్ట్ అంటే ఈ యొక్క పరిశోధన అయిపోయిన తర్వాత, ఈ టెస్ట్ అయిపోయిన తర్వాత ఇందిరాగాంధీ గారికి ఫోన్ చేస్తూ, అప్పుడు భారత ప్రధాని గారికి ఫోన్ చేస్తూ ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధ లేదా బుద్ధ లాఫ్ అని చెప్పేసి ఒక సంబంధించినటువంటి సంకేతం ఇవ్వడం జరిగింది. అంటే అది ఏంటంటే ఒక సీక్రెట్ కోడ్, మనం చేపట్టినటువంటి ఈ అణుపరీక్షలు అనేది, అణ్వస్త్ర పరీక్షలు అనేది సక్సెస్ఫుల్ అయినాయి అని చెప్పడానికి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది అనమాట. అయితే మరి ఇదొక ఇందిరాగాంధీ దీన్ని ఎలా వర్ణించడం జరిగిందంటే ఈ అణుపరీక్షల్ని it is ఇది ఒక పీస్ఫుల్ ఎక్స్ప్లోజన్గా ప్రకటించడం జరిగింది. ఇది ఒక శాంతియుత విస్ఫోటనం, ఏదండి శాంతియుత అణు విస్ఫోటనంగా దీన్ని ప్రకటించడం జరిగింది ఇందిరాగాంధీ, అప్పటి మన భారత ప్రధాని. సో ఇంతను చెప్పుకున్నాం కదా, ఈ యొక్క మొదటి అణుపరీక్షలకి పోఖ్రాన్ వద్ద అంటే రాజస్థాన్లోని తారెడారండి, రాజస్థాన్లోని తారెడారిలో ఉన్నటువంటి పోఖ్రాన్ వద్ద, రాజస్థాన్లోని తారెడారిలోని పోఖ్రాన్ వద్ద నిర్వహించినటువంటి అణుపరీక్షలకి అణ్వస్త్ర పరీక్షలకి నేతృత్వం వహించిన వారు రాజారామన్న శాస్త్రవేత్త, ప్రధాన శాస్త్రవేత్త. పీకే అయ్యంగార్, రాజగోపాలం చిదంబరం లాంటి వ్యక్తులు కూడా ఇందులో పాల్గొనడం జరిగిందనమాట. సో మరి ఇక్కడ ఈ పోఖ్రాన్ పరీక్ష, పోఖ్రాన్ 1 ఉంటుంది. పోఖ్రాన్ అంటే కేంద్ర విదేశాంగ మంత్రిత్వ శాఖ దీనికి ఇట్లా పేరు పెట్టింది అనమాట, పోఖ్రాన్ 1 అని పేరు పెట్టడం జరిగింది. సో ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధ అని కూడా పేరు పెట్టడం జరిగింది. అంటే అది ఒక సీక్రెట్ కోడ్గా ఉంది. సో ఇట్లా మనకి ఎవరు ఏ మాట్లాడన్నారు, ఇలా విషయాలు మనకి ఇంపార్టెంట్ అండి. మరి పోఖ్రాన్ 1 పరీక్షలు అయిపోయిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా మనం ఏంటంటే కొన్ని ఆర్థికమైనటువంటి ఆంక్షలు మనం ఎదుర్కోవడం జరిగింది 1974లో. పర్టికులర్గా ఈ యొక్క అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందాన్ని భారత్ ఉల్లంఘించిందని చెప్పేసి కూడా సో మనకి ఐక్యరాజ్య సమితి, ఎన్పిటి లాంటి సంస్థలు ప్రకటించాయి. ఎన్పిటిలో మన భారతదేశం చేరలేదు. అంటే ఎన్పిటి అంటే ఏంటి ఫ్రెండ్స్ అంటే ఇక్కడ నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ అని చెప్పేసి అంటామండి. Non proliferation treaty. So మరి ఈ యొక్క ఒప్పందాన్ని ఉల్లంఘించినట్టు చెప్పేసి చెప్పడం జరిగింది. మన భారతదేశం చేరలేదు. మరొక విషయం ఏంటంటే ఈ యొక్క ఏదైతే మొదటి అణుపరీక్ష జరిగిందో 1974లో, దాని తర్వాత ఏర్పాటు చేయబడ్డది ఒకటి ఎన్ఎస్జి. ఎన్ఎస్జి అంటే ఒక న్యూక్లియర్ సప్లయర్స్ గ్రూప్ అనమాట. అంటే ఈ అణ్వస్త్రాలు, అణుపదార్థాలు, ఈ యొక్క ప్లేట్, ఈ యొక్క ఏదైతే రేడియో ధార్మిక పదార్థం ఉంటుందో యురేనియం, థోరియం లాంటివి వేరే దేశాలకు ఎగుమతి దిగుమతుల విషయం పైన చూసుకునే ఒక అంతర్జాతీయ సంస్థ ఎన్ఎస్జి. 48 దేశాలు ఉంటే ఇందులో భారత్ సభ్యత్వం ఇవ్వలేదు. మరి ఇలా ఈ యొక్క అంటే 1974లో అణుపరీక్ష జరిగిన తర్వాత నెక్స్ట్ ఇలాంటి ఒక అణుబాంబులని లేకపోతే అణుపదార్థాన్ని ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఒక 48 దేశాలు కంట్రోల్ చేయాలని ఒక ప్రధానమైన ఉద్దేశంతో ఏర్పాటు చేయబడింది న్యూక్లియర్ సప్లయర్స్ గ్రూప్ అనమాట. ఇందులో మన భారత్ కూడా తీవ్రంగా ప్రయత్నిస్తుంది భారత్ ఇందులో చేరడానికి, బట్ భారత్ మాత్రం ఇంకా సభ్యత్వం రాలేదన్నమాట. ఎన్ఎస్జి అంటే న్యూక్లియర్ సప్లయర్స్ గ్రూప్. సో ఇక్కడ ఏంటంటే అణుపదార్థాల సరఫరా కూటమిగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ నెక్స్ట్ మరొక విషయం ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ భారత్ తొలిసారిగా అణువస్త్ర పరీక్షలు అణుపరీక్షలు జరిపింది 1974 మే 18. అయితే మళ్ళీ రెండోసారి 1998 అండి. రెండోసారి 1998 మే 11 మరియు మే 13న ఈ రెండు రోజులలో మరి ఇదే సంబంధించిన ప్రాంతం రాజస్థాన్లోని తారిడర్లోని పోఖ్రాన్ వద్ద సో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం నేతృత్వంలో కూడా అణ్వస్త్ర పరీక్షలు జరిగాయి. అప్పుడు మన భారత ప్రధాని వచ్చేసి అటల్ బిహారీ వాజ్పేయి అండి. అటల్ బిహారీ వాజ్పేయి. దీనికి పెట్టినటువంటి పేరు వచ్చేసి ఏంటంటే ఆపరేషన్ శక్తి అని పేరు పెట్టడం జరిగింది. అది అందరికి చెప్పేటట్టు ఆపరేషన్ శక్తి. మళ్ళీ రహస్య సంకేతం కూడా ఉందండి. రహస్య సంకేతం వచ్చేసి సీక్రెట్ కూడా వచ్చేసి బుద్ధుడు మళ్ళీ నవ్వాడు. ఏదని బుద్ధుడు మళ్ళీ నవ్వాడు, బుద్ధ ఒక ఎగైన్ లాఫింగ్ అని చెప్పేసి ఒక బుద్ధుడు మళ్ళీ నవ్వాడు అని చెప్పేసి బుద్ధ అగైన్ స్మైలింగ్, బుద్ధుడు మళ్ళీ నవ్వాడు అనే పేరుతో రహస్య సంకేతకం అనేది ఇవ్వడం జరిగింది అనమాట. మళ్ళీ నవ్వాడు, బుద్ధుడు మళ్ళీ నవ్వాడు అని చెప్పేసి పేరుతో సో మనకి ఇక్కడ చేయడం జరిగింది అనమాట. అంతేకాకుండా ఫ్రెండ్స్ ఇంకొక విషయం ఏంటంటే ఇదే మే 11 మనం ఎలా జరుపుకుంటున్నామంటే ఇప్పుడు నేషనల్ టెక్నాలజికల్ డేగా అంటే జాతీయ సాంకేతిక దినోత్సవంగా జరుపుకుంటున్నాం. నేషనల్ టెక్నాలజికల్ డేగా మనం జరుపుకుంటున్నాం. సో ఆ నేపథ్యం కూడా ఇంపార్టెంట్గా ఉంటే జాతీయ సాంకేతికంగా మనం ముందుకెళ్ళామనే విషయం అన్నమాట. ఓకేనండి. ఇది పోఖ్రాన్ 1 పరీక్షకు 50 ఏళ్ళైన సందర్భంగా జరుగుతున్నటువంటి విషయం అండి. ఇదే పోఖ్రాన్ వద్ద ఈసారి మనకి మే 11 2024న ఇదే పోఖ్రాన్ వద్ద, సారీ క్షమించండి, మార్చి 11 2024న భారత్ శక్తి అనే పేరుతో త్రివిధ దళాలు పాల్గొన్నటువంటి విన్యాసాలు కూడా జరిగినాయి భారత్ శక్తి అనే పేరుతో అనమాట. దీనికన్నా తర్వాత రోజు మళ్ళీ మనకి ఒడిశా తీర ప్రాంతంలోని ఓకేనా బాలాసోర్ జిల్లా చాందీపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి వీలర్ ఐలాండ్స్, దాన్ని మనం అబ్దుల్ కలాం ఐలాండ్స్ అని పిలుస్తున్నాం. అందులో మనకి మిషన్ శక్తి అనే పేరుతో ఒకటేసారి 4 టార్గెట్స్ని ఒకే మిసైల్ ఆ విధంగా ఫినిష్ చేసే విధంగా multiple independently targetable reentry vehicle ఒక మిర్వ్ అనే సాంకేతికతను కూడా విజయవంతంగా పరీక్షించడం జరిగింది. దీనికి నేతృత్వం వహించింది, దీన్ని మనం ఒక మిషన్ దివ్యాస్త్ర అని చెప్పేసి అంటాం ఈ కార్యక్రమం. ఈ మిషన్ దివ్యాస్త్రకి నేతృత్వం వహించిన వారు ఎవరంటే సో ఒక మహిళా శాస్త్రవేత్త నేతృత్వం వహించింది, వారి పేరే షీనారాణి. ఎవరండి? షీనారాణి. సో అలా నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఎన్నికల హింస అంటే ఇటీవల జరిగినటువంటి శాసనసభ లోకసభ ఎన్నికల విషయంలో హింసా ఘటనలపైన ప్రత్యేక దర్యాప్తు బృందం అని చెప్పేసి అంటామండి. సో మరి ఒక సిట్ అని చెప్పేసి మనకు అంటున్నాం. ఆ సిట్ని ఆ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ అయినటువంటి హరీష్ కుమార్ గుప్తా గారు దీన్ని ప్రకటించడం జరిగింది ఈ సిట్ని. మరి ఎవరి నేతృత్వంలో ఏర్పాటు చేశారంటే ఇన్స్పెక్టర్ జనరల్గా పనిచేస్తున్నటువంటి ఆ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఇన్స్పెక్టర్ జనరల్గా పనిచేస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్లో వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో 13 మంది సభ్యుల యొక్క కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఒక విషయం గమనించాలి. ఇక్కడ మనకి మే 19 అండి, మే 13 2024న సో మనం ఇంతవరకే చెప్పుకున్నాం సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా లోకసభ ఎన్నికల్లో భాగంగా నాలుగవ దశ లోకసభ ఎన్నికలు జరిగినాయి. నాలుగో దశ ఎన్నికలు జరిగినాయి. ఇదే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 25 లోకసభ స్థానాలకి, దాంతోపాటుగా ఓకేనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 175 175 ఎమ్మెల్యే స్థానాలకు కూడా ఇదే రోజు ఎన్నికలు జరిగినాయి. కానీ కొన్ని హింసా సంఘటనలు జరిగిన నేపథ్యంలో ఇది నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనకు ఒక ఇంపార్టెంట్గా ఒక ప్రాంతీయ అంశంగా మనం చూసుకోవాల్సిన అవసరం మనకు ఉంటుంది అనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి స్వాతి మాలివాల్. సో మనం ఇక్కడ ఇమేజ్లో చూడొచ్చు. సో వీరు ఆమ్ ఆద్మీ పార్టీకి చెందినటువంటి ఒక సభ్యురాలండి, లోకసభ సభ్యురాలు, ఒక ఎంపీ అనమాట. సో మరి ఒక ఈ స్వాతి మాలివాల్ ఒక ఆప్ అంటారు, ఆమ్ ఆద్మీ పార్టీ అంటే ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ అండి. సో అరవింద కేజ్రీవాల్ గారు 2012లో మరి ఆమ్ ఆద్మీ పార్టీని ప్రారంభించడం జరిగింది. చీపురు కట్ట లేదా బ్రూమ్ స్టిక్ అనేది ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క గుర్తు అనమాట. మరి ఇలాంటి నేపథ్యంలో ఏమైందంటే ఇక అరవింద కేజ్రీవాల్ గారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సంబంధించినటువంటి అంశంలో, అంటే ఇక్కడ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అతను అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరిగింది. Because of the money లాండరింగ్తో పాటుగా లిక్కర్ స్కామ్ అండ్ కొన్ని ఉగ్రవాద సంస్థల నుండి డబ్బులు తీసుకున్నటువంటి ఒక ఆరోపణలు ఎదుర్కొన్న నేపథ్యంలో వారు సో ఒక తీహార్ జైల్లో కొన్ని రోజుల పాటు జైలు శిక్ష అనుభవించారు. మరొక విషయం అంటే ఇటీవల కాలంలో బెయిల్ కూడా లభించింది. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ సంబంధించినటువంటి ఎవరైతే వ్యవస్థాపకుడు ఉన్నాడో మరి మాజీ ఐఆర్ఎస్ అధికారి అరవింద కేజ్రీవాల్ వారి యొక్క వ్యక్తిగత సహాయకుడు, పర్సనల్ అసిస్టెంట్ అయినటువంటి వారే విభవ్ కుమార్ ఎవరైతే ఉన్నారో అతను స్వాతి మాలివాల్ అనే ఒక ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ పైన దాడి జరిగింది. సో అరవింద అని మనకు న్యూస్లో ఉంది. ఈ విషయం పైన సో జాతీయ మహిళా కమిషన్ ప్రజెంట్ జాతీయ మహిళా కమిషన్ చైర్మన్ వచ్చేసి రేఖా శర్మ. సో రేఖా శర్మ నేతృత్వంలో వీరు ఒక వారిని విచారించడం జరిగిందనమాట. ఇది మనకేంటంటే మళ్ళీ విభవ్ కుమార్ విచారణకు హాజరు కాకపోవడం ఇలా న్యూస్లో మనకుంది. సో ఎనీహౌ మొత్తానికైతే ఏంటంటే జాతీయ మహిళా కమిషన్ విచారణ ప్రారంభించిన నేపథ్యంలో ఇది ఒక జాతీయ సంఘటనగా మారిపోయింది, జాతీయ అంశంగా మనం చూసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి స్వాతి మాలివాల్ ఎవరు, ఏ సంబంధించినటువంటి ఒక ఎంపీ, ఏ పార్టీ ఎంపీ, ఇలా క్వశ్చన్స్ అడిగే అవకాశం మనకు ఉంటుందండి. ఒకవేళ జాతీయ మహిళా కమిషన్కి చైర్మన్గా ఎవరున్నారు అంటే రేఖా శర్మ. సో జాతీయ మహిళా కమిషన్కి చైర్మన్గా ఉన్నటువంటి నేపథ్యం అనమాట. పర్సన్స్ ఇన్ the న్యూస్లో ఒక జాతీయ అంశంగా ఈ పాయింట్ చూసుకోవాల్సిన అవసరం ఉందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి బ్లూ రెసిడెన్సీ వీసాలు అని చెప్పేసి అంటామండి. అంటే ఇప్పుడు ఇదంతా కూడా ఏంటంటే ప్రజెంట్ అంతా కూడా పర్యావరణ పరిరక్షణ గురించి, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామో ఎట్ the same time పర్యావరణ పరిరక్షణ కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది అని చెప్పేసి ఇప్పుడు ప్రపంచం గుర్తించింది. సో కృత్రిమ మేధస్సు పైన ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన ఎంత చేస్తున్నారో, ఎట్ the same time పర్యావరణ పరిరక్షణ కూడా చేయాలనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో ఎవరైతే పర్యావరణ పరిరక్షణ లాంటి కార్యక్రమాలకి మొగ్గు చూపుతారో, పర్యావరణం ద్వారా సుస్థిరాభివృద్ధి కోరుకుంటారో, లేదా అలాంటి వారికి వివిధ ప్రాజెక్టులను అప్పచెప్పి వాళ్ళకి ఏం చేస్తారంటే వాళ్ళ దేశానికి ఆహ్వానిస్తారు. ఏ దేశం అంటే అది యూఏఈ. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే బ్లూ రెసిడెన్సీ వీసాలు ఇస్తారండి. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా ఏం కాదండి, ఒక పర్యావరణవేత్త ఉన్నారు, ఒక ఎన్విరాన్మెంటల్ని అతను కాపాడడం తన లక్ష్యంగా ఉంటుంది. అలాంటప్పుడు ఆ దేశంలో, ఆ ప్రాంతంలో, ఆ యూఏఈ దేశంలో వివిధ ఎన్విరాన్మెంట్ ప్రాజెక్టులు వాళ్ళకి అప్పచెప్పి ఏం చేస్తారంటే వాళ్ళకి 10 సంవత్సరాలు ఉండొచ్చు అని చెప్పేసి ఒక సంవత్సరం ఒక వీసా ఇస్తారు. దాన్ని మనం ఏమంటున్నామంటే బ్లూ రెసిడెన్సీ వీసా అని చెప్పేసి అంటే ఇది ప్రపంచంలో ఫస్ట్ ఆఫ్ it's kind అండి. ప్రపంచంలో ఫస్ట్ ఆఫ్ it's kind అంటే ప్రపంచంలో గతంలో ఎక్కడ లేదనమాట. ఈసారి ఫస్ట్ టైం ప్రారంభించారు కాబట్టి ఇది మస్తు ఇంపార్టెంట్గా మనకు ఉంటుంది, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకోసం అంటే ఈరోజు యూఏఈ దేశం అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ దేశం పోయిన నెల ఏప్రిల్ 13, 13, 14, 15లో మొత్తం యూఏఈలో, దుబాయ్లో కొన్ని ప్రాంతాలలో అయితే సంవత్సరం అంతా పడే వర్షం అంతా ఒకటే రోజు పడిపోయింది. అంటే అక్కడ అలాంటి అంటే కృత్రిమ వర్షాలు ఏదైతే క్లౌడ్ సీడింగ్ అని చెప్పేసి అంటున్నామో, ఈ కృత్రిమ వర్షాలు అనేది అక్కడ చేయడం అనేది బాగా ఎఫెక్ట్గా అయిపోయింది. దాని ద్వారా ఇంకింత ఎక్కువ వర్షం పడిందని చెప్పేసి విశ్లేషకులు భావిస్తున్న నేపథ్యంలో యూఏఈ వాళ్ళు లాస్ట్ ఇయర్ అయితే conference of the parties 28 United Nations framework convention on the climate change 2023 సదస్సు కూడా ఎక్కడ నిర్వహించడం జరిగిందంటే యూఏఈలోని దుబాయ్లోనే నిర్వహించిన నేపథ్యం అన్నమాట. ఇలాంటి నేపథ్యంలో పర్యావరణ పరీక్షను సదస్సు నిర్వహించుకోవడం కాదు, పర్యావరణ పరీక్షను చేయాలి. అందులో భాగస్వామ్యం అయ్యే వాళ్ళు లేదా పర్యావరణ సంరక్షణ ప్రాజెక్టుల గురించి ఇన్నోవేటివ్గా తెలుసుకునే వాళ్ళకి ఏం చేస్తారంటే బ్లూ రెసిడెన్సీ వీసాలు 10 సంవత్సరాల పాటు ఇస్తున్నట్టు యుఏఈ ప్రధాని అయినటువంటి షేక్ మహమ్మద్ బిన్ రషీద్ అధికారికంగా ప్రకటించడం జరిగింది. పర్యావరణ పరిరక్షణ, సుస్థిరతను ప్రోత్సహించే విధంగా వివిధ ప్రాజెక్టులని ఆ విధంగా అమలు పరిచే వారికి ఆ ప్రాజెక్టులో భాగస్వాములు చేస్తూ దాని నేతృత్వం వహించే అవకాశం ఉంటుంది పర్యావరణవేత్తలకి. తద్వారా యుఏఈ దేశం అనేది పర్యావరణ పరిరక్షణకి ముందంజలో ఉందని చెప్పొచ్చు అనమాట. ఇది నిజంగా కార్యరూపం దాలిస్తే సో ఒక ఇంపార్టెంట్. ఎందుకోసం అంటే మన పర్యావరణ పరిరక్షణ చేసే వాళ్ళని ప్రోత్సహించడం కూడా ఒక బాధ్యతగా తీసుకుంటుంది కాబట్టి సో అభినందనీయంగా ప్రపంచమంతా ఒక ఇన్స్పిరేషన్గా కావాలని మనం కోరుకుందాం. ఇంకొక విషయం ఉంది యుఏఈ గురించి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అని చెప్పేసి అంటాం. ఇది దుబాయ్లో ఒక ఇంపార్టెన్స్ ఉందండి. ఏంటంటే ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఏర్పాటు చేసినటువంటి ఫ్యూచర్ ఏఐ మ్యూజియం అంట. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మ్యూజియం కూడా దుబాయ్లో ఏర్పాటు చేసుకోవడం జరిగిందనమాట. మరో అంశం ఉంది. సో మరి యుఏఈలో మరొక ప్రాంతం అబుదాబి. మరి అబుదాబి కూడా ఈ మధ్యలో న్యూస్లో ఉందండి. అబుదాబి ఎలా మనకు న్యూస్లో ఉంది అని చెప్పేసి అంటే ఇక్కడ ప్రపంచ వాణిజ్య సంస్థ యొక్క ఒక మంత్రుల స్థాయి సదస్సు అనేది 2024 ఎక్కడ నిర్వహించుకోవడం జరిగిందంటే అబుదాబిలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి ఒక కామరోస్ దేశం అండ్ తైమూర్ లేస్తే లేదా తూర్పు తైమూర్ దేశం రెండు దేశాలు చేరడంతో WTOల సభ్య దేశాల సంఖ్య ఎంతకు చేరిందని 166కు చేరిన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. సో ఇది బ్లూ రెసిడెన్సీ వీసా విధానం చాలా ఇంపార్టెంట్గా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 10వ green manual facility management council సదస్సు అండి. అంటే green manual facility management council అంటే ఏంటంటే ఇక్కడ పర్యావరణ బాధ్యతగా తీసుకుంటూ, అంటే అభివృద్ధి జరుగుతున్నప్పుడు కూడా అభివృద్ధి పేరుతో ఎంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ జరుగుతున్నప్పుడు ఏమైందంటే పర్యావరణ విధ్వంసం అవుతుంది. అలా కాకుండా పర్యావరణాన్ని కాపాడుతూ వివిధ చర్యలు చేపట్టడానికి ఏర్పాటు చేయబడింది green manual facility management council. ఇంకొకటి ఏంటంటే ఒక కొత్త కొత్త ప్రాజెక్టులు వేగంగా అనుమతి ఇవ్వడం కూడా ఇంపార్టెంటే. రానున్నటువంటి కాలంలో మారుతున్నటువంటి కాలంగా కొత్త కొత్త టెక్నాలజీని కూడా ఇంక్లూడ్ చేసుకోవడం దీని యొక్క ఉద్దేశం అన్నమాట. ఈ సదస్సు May 2024లో హైదరాబాద్లో జరిగింది. సో మరి హైదరాబాద్లో నార్సింగ్ ప్రాంతంలో జరిగినటువంటి సదస్సులో సో తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమలు ఒక శాఖ మంత్రి అయినటువంటి శ్రీధర్ బాబు గారు ఇందులో పాల్గొనడం జరిగింది. ఒక ప్రకటన చేశారు. త్వరలో హైదరాబాద్ నగరంలో 200 ఎకరాలలో ఏఐ సిటీని ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఫస్ట్ టైం అనమాట. భారతదేశంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఎలాంటి సిటీస్ లేవు. ఇప్పుడు కొన్ని నగరాలు ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లక్నో, నాకు ఇప్పుడు కేరళ ఉందండి. కేరళలో మన భారతదేశంలో తొలిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కూల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే కృత్రిమ మేధస్సుతో నడిచే స్కూల్ అంటే అక్కడ ఉన్నటువంటి రోబో టీచర్స్ మనకు ఉంటాయి. ఏఐ ఐరీస్ అనే టీచర్ని కూడా నియమించుకొని నర్సరీ క్లాస్ నుండి ఇంటర్మీడియట్ వరకు కూడా చెప్తున్నారన్నమాట ఈ యొక్క రోబో టీచర్స్తో. అలాంటిది కేరళలో తిరువనంతపురంలో ఏర్పాటు చేశారు. మన ఇటీవల కాలంలో లక్నోలో లక్నోని ఒక ఏఐ నగరంగా అభివృద్ధి చేయాలని, లక్నో మొత్తాన్ని ఏఐ నగరంగా అభివృద్ధి చేయాలని ఒకటి కార్యాచరణ ప్రణాళికను ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. బట్ 200 ఎకరాల్లో ఏఐ సిటీని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించుకున్న నగరం, ప్రకటించిన రాష్ట్రం తెలంగాణ, నగరం వచ్చేసి హైదరాబాద్ అనమాట. ఎక్కువ ఇంపార్టెన్స్గా మనకు ఉంటుంది. ఎందుకోసం అంటే ఇది మన ఇదే హైదరాబాద్లో భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఒక భారతదేశంలో ఒక రాష్ట్ర ప్రభుత్వం చేత 2015 సంవత్సరంలో టెక్నాలజీ హబ్ టీ హబ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందనమాట. ఒక స్టార్టప్ ఇంక్యుబేటర్గా ఉన్నటువంటి ఒక సంస్థ టీ హబ్. అంతేకాకుండా ప్రపంచంలో అతిపెద్ద టీ హబ్ అని టెక్నాలజీ హబ్ను కూడా టీ హబ్ 2.0 పేరుతో ఇక్కడ మనకు హైదరాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి టీ హబ్ అంటున్నాం కాబట్టి టీ హబ్కి ప్రజెంట్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వచ్చేసి ఇక్కడ మహంకాళి శ్రీనివాసరావు గారండి. ఓకేనా? ఇది మనకి అంటే ఆ కొత్త ప్రాజెక్టులు వచ్చినప్పుడు మనకు అడుగుతున్న నేపథ్యం ఉంటుంది. ఒక ప్రాంతీయ అంశంగా చూసుకుని సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్కి దీన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ ఆగ్నేయాసియా దేశాలలో రక్తపోటు బాధితులు 29.4 కోట్ల మంది అని చెప్పేసి ప్రకటించడం జరిగిందండి. ఎవరు ప్రకటించారంటే WHO ప్రకటించింది ఫ్రెండ్స్. WHO అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. ఆగ్నేయాసియా దేశాలు అంటే ఇక్కడ so South East Asian nations అని చెప్పేసి అంటాం. సౌత్ ఈస్ట్ అనమాట. సౌత్ ఈస్ట్ ఏషియన్ నేషన్స్ అనేవి ఏమున్నాయంటే ఎక్కువగా Philippines, Vietnam, Brunei, Philippines, Vietnam, తర్వాత Brunei, Singapore, Thailand, Malaysia, Myanmar, Indonesia, ఇవన్నీ కూడా మనకి ఏమవుతుందంటే సింగపూర్ కూడా, ఇవన్నీ కూడా మనకి ఆగ్నేయాసియా దేశాలుగా పిలుస్తున్నాం. మరి ఒక ఆగ్నేయాసియా దేశాలు మొత్తం కూడా దాదాపు చాలా వరకు అక్కడ ఈ హైపర్ టెన్షన్ అని చెప్పేసి అంటాం. అంటే హైపర్ టెన్షన్ అంటే ఇక్కడ బీపీ, బ్లడ్ ప్రెషర్, రక్తపీడనం అని చెప్పేసి అంటాం. ఏదైతే సిస్టోలిక్ డయాలిస్టిక్ పీడనాన్ని గురించి తెలియజేస్తున్న సందర్భం అనమాట. ఇలాంటప్పుడు సో మరి ఎక్కువగా బాధితులు ఉన్నారు, దానిపైన చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. అంటే జీవనశైలి అనమాట, ఒత్తిడితో కూడిన జీవనశైలి కానీ వివిధ రకాల కూడా. సో ఈ సమస్య హైపర్ టెన్షన్ వస్తుందని WHO ప్రకటించిన నేపథ్యం. తద్వారా ఆయా దేశాల్లో మరిన్ని ఏం చేస్తారంటే ఆరోగ్య కార్యక్రమాల్ని, ఆరోగ్య అవగాహన కార్యక్రమాల్ని, హైపర్ టెన్షన్ రాకుండా ఎలా చేసుకోవాలి, రక్తపోటు విషయం పైన సరైనటువంటి అవగాహన చర్యలు చేపడతారు. ఇట్లా అడగవచ్చు అనమాట. May 2023-24లో May 17, 2024న ప్రపంచ హైపర్ టెన్షన్ దినోత్సవం సందర్భంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చిన నివేదిక ప్రకారం ఆగ్నేయాసియా దేశాలు ఎన్ని కోట్ల మంది ఒక రక్తపోటు బాధితులు ఉన్నారు అంటే 29.4 కోట్ల మంది ఉన్నారనే విషయం గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ విషయాన్ని ఎవరు ప్రకటించారంటే ఆగ్నేయాసియా రీజనల్ డైరెక్టర్గా ఇటీవల నియమితులైనటువంటి సైమా వాజెద్ ఈ విషయాన్ని ప్రకటించడం జరిగింది. సో సైమా వాజెద్ అని ఇటీవల మనకు న్యూస్లో ఉన్నారు. పేరొందినటువంటి ఒక శారీరక రుగ్మత అయినటువంటి ఒక అటిజం అని చెప్పేసి ఒక డిజార్డర్ ఉంటుంది వ్యక్తిలో వస్తున్నది. అలాంటి అటిజం నిర్మూలన చేయడంలో ఒక డాక్టర్గా మేము ఎంతో కృషి చేస్తున్నారు సైమా వాజెద్. సో అంతేకాకుండా బంగ్లాదేశ్ ప్రధానమంత్రి అయినటువంటి బంగ్లాదేశ్కి 5 సార్లు ప్రధానమంత్రిగా నియమితులైన షేక్ హసీనా వాళ్ళ కూతురే సో మనకి సైమా వాజెద్ అనమాట. వీరు ఆగ్నేయాసియా రీజనల్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఈ విషయాన్ని ప్రకటించడం జరిగింది అనమాట. మరో విషయం ఫ్రెండ్స్, ఇక్కడ May 17, 2024 మనకి వరల్డ్ టెలికమ్యూనికేషన్ డే జరుపుకుంటాం. అదే రోజున world hyper tension day, world hyper tension డేగా లేదా ప్రపంచ రక్తపోటు దినోత్సవంగా వరల్డ్ హైపర్ టెన్షన్ డే కూడా మనం జరుపుకుంటున్నాం. మరి వరల్డ్ హైపర్ టెన్షన్ డే ఒక దినోత్సవ ఇతివృత్తం ఏంటంటే measure your blood pressure accurately, control it, live longer. అంటే ఇక్కడ ఏంటంటే నీ యొక్క బ్లడ్ ప్రెషర్ తెలుసుకో, కొలుసుకో అండ్ అక్యురేట్లీ ఖచ్చితంగా తెలుసుకో, కంట్రోల్ చేసుకో, నియంత్రణ చేసుకో, లివ్ లాంగర్. లివ్ లాంగర్ అంటే ఇది ఎక్కువ కాలం బతుకు అని చెప్పేసి ఇది ఒక అర్థంతో ఇవ్వడం జరిగింది అనమాట. కాబట్టి ఇంపార్టెన్స్గా ఉంటుందండి. ఆగ్నేయాసియా దేశాలలో రక్తపోటు బాధితులు ఎంతమంది ఉన్నారు ఇలాంటి విషయం మనకు అడుగుతారు. ఇది WHO ఇచ్చిన నివేదిక. WHO అంటాం ప్రతిసారి మనకు వస్తున్న న్యూస్లో. WHO అనేది 1948 ఏప్రిల్ 7 WHO ఏర్పాటు చేయబడింది. మరి WHOకి ప్రధాన కార్యాలయం వచ్చేసి జెనీవాలో ఉంటే ప్రజెంట్ WHOకి డైరెక్టర్ జనరల్ వచ్చేసి ఎవరున్నారంటే సో టెడ్రస్ అదనం గేబ్రియోసిస్ అండి. సో టెడ్రస్ అదనం గేబ్రియోసిస్, టెడ్రస్ అదనం గేబ్రియోసిస్ అనేవారు సో WHOకి ప్రజెంట్ డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. వీరు ఇథియోపియా దేశానికి చెందినవారు టెడ్రస్ అదనం గేబ్రియోసిస్ అనే విషయం గమనించండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. 2050 నాటికి పెరగనున్నటువంటి ఆయుర్దాయం అంటే ఒక లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అని చెప్పేసి అంటాం. ఏదైతే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఉందో మనకి అంటే ఒక బతికి అంటే యావరేజ్గా ఒక మనిషి బతికే కాలం ఎంత అని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి మొత్తం చూస్తారు ఇట్లా ఆయుర్దాయం. ఇలా 2050 నాటికి అంటే 2022 నుండి 2050 నాటికి పురుషుల యొక్క ఆయుర్దాయము ఒక 5 ఇయర్స్, ఒక మహిళల యొక్క ఆయుర్దాయం ఒక 4 ఇయర్స్ పెరుగుతుంది అని చెప్పేసి సో ప్రకటించడం జరిగిందనమాట. ఇలాంటి నేపథ్యంలో చూడండి, అంటే ఇప్పుడు ఇలాంటి నేపథ్యం చూసినట్లయితే ఇప్పుడు 2022లో సగటు ఆయుర్దాయం వచ్చేసి ప్రపంచంలో 64.8 సంవత్సరాలు ఉంటే 2050 నాటికి మనిషి యొక్క సగటు ఆయుర్దాయం వచ్చేసి 67.4 సంవత్సరాలు, అంటే 5 సంవత్సరాలు పెరుగుతుంది. 5 సంవత్సరాలు పెరుగుతుంది. 5 సంవత్సరాలు పెరుగుతున్న విషయం గమనించండి. మన భారతదేశంలో 2050 నాటికి పురుషుల యొక్క సగటు ఆయుర్దాయం వచ్చేసి 75 సంవత్సరాలు కాగా ప్రజెంట్ అయితే మనకు 67.2 ఇయర్స్ ఉంది. సో మహిళల్లో అయితే 67.5 ఇయర్స్ ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు మరి ప్రపంచవ్యాప్తంగా మనం చూసినట్లయితే 2022 నాటికి ఒక సగటు ఆయుర్దాయం అంటే యావరేజ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అని చెప్పేసి అంటాం. ప్రపంచంలో 2022లో ప్రపంచం యొక్క ఒక వ్యక్తి యొక్క సగటు ఆయుర్దాయం యావరేజ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అని చెప్పేసి అంటాం. మరి యావరేజ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అనేది ఎంత ఉందంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి 64.8 సంవత్సరాలు ఉంది. అదే 2050 నాటికైతే 67.4 సంవత్సరాలు పెరగబోతుందంటే సుమారుగా మనం చూసినట్లయితే ఇక్కడ సో మనకి 5 ఇయర్స్ పెరగబోతుంది అనమాట. అదొక ఇంపార్టెంట్ అండి. ఓకేనా. ఇక భారతదేశంలో చూస్తే పురుషుల యొక్క సగటు ఆయుర్దాయం అంటే 2050 నాటికి, ఇది 2050 నాటికి భారతదేశంలో పురుషుల యొక్క సగటు ఆయుర్దాయం 75 ఇయర్స్ అయితే అదే మహిళల యొక్క సగటు ఆయుర్దాయం వచ్చేసి 80 సంవత్సరాలు. ప్రజెంట్ అయితే మనకు 67 పాయింట్ అట్లా ఉంది. సో అది మనకి పెరుగుతుందని చెప్పేసి ప్రకటించడం జరిగింది అనమాట. ఇది 2050 నాటికి పెరుగున్న ఆయుర్దాయం పైన ఎవరిచ్చారు ఈ నివేదిక అంటే లాన్సెట్ అనే సంస్థ ఇచ్చింది. లాన్సెట్ అనే సంస్థ మనకి లాన్సెట్ సంస్థ ఇటీవల కథనం ప్రకారం అయితే ఇటీవల యొక్క రిపోర్ట్ ప్రకారం ఆయుర్దాయ విషయంలో సరికానిది సరైంది అన్నప్పుడు సో ఆ డేటాను మనం గమనించాల్సిన అవసరం మనకు ఉంటుందండి. 2050 నాటికి పెరగనున్న ఆయుర్దాయం పైన లాన్సెట్ ఒక పత్రిక కథనం ప్రకటించింది, అధ్యయనం చేసింది. దీనికి సహాయం చేసినటువంటి సంస్థ ఇంకోటి ఏంటంటే వాషింగ్టన్ యూనివర్సిటీ వాళ్ళు అధ్యయనం చేయడం జరిగింది అనమాట. సో వాషింగ్టన్ యూనివర్సిటీ అధ్యయనం చేసింది. సో ఆ విషయం గమనించండి. వాషింగ్టన్ యూనివర్సిటీ అధ్యయనం చేసి సో లాన్సెట్కి ఆ రిపోర్ట్ని పంపిస్తే లాన్సెట్ వాళ్ళు ముద్రించి ఆ యొక్క ఆయుర్దాయం పైన ఒక రిపోర్ట్ని విడుదల చేయడం జరిగింది. అది క్లియర్ కట్ సమాచారం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి Ministry of the Statistics and Programme Implementation అని చెప్పేసి అంటే భారతదేశ గణాంక మంత్రిత్వ శాఖ అండ్ వివిధ కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ మనకు ఉంటుంది. వీళ్ళు ఒక నివేదిక తయారు చేయడం జరిగింది. ఏంటా నివేదిక అంటే సగటు నెలవారీ తలసరి వినియోగదారు యొక్క వ్యయం ఎంత ఉంది అంటే ఒక సగటున నెలవారీగా ఒక తలసరిగా వినియోగదారు చేసే వ్యయం ఎంత ఉందని చెప్పేసి ఒక నివేదిక. అంటే పట్టణ ప్రాంతాల్లో వినియోగదారులు ఎంత వ్యయం చేస్తున్నారు సగటున, గ్రామీణ ప్రాంతాల్లో ఎంత చేస్తున్నారు, 2011-12 ఎంత చేస్తున్నారు, 2022-23 సంవత్సరానికి ఎలా చేస్తున్నారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది కరెంట్ ఎకనామిక్ పాయింట్ ఆఫ్ చాలా చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. ఎవరిచ్చారు ఈ నివేదిక అంటే Ministry of the Statistics and Programme Implementation వాళ్ళు ఇచ్చారు. సో సగటు నెలవారీ తలసరి వినియోగదారు యొక్క వ్యయం 2011-12లో ఒక సగటున ఒక నెలవారీగా ఒక వినియోగదారుడు ఎంత వ్యయం చేస్తారంటే మొత్తం భారతదేశంలో మొత్తం అనమాట. అంటే ఖర్చు చేసిన మొత్తం పై జనాభా వేసుకుంటూ వస్తుంది అనమాట. ఎంత అంటే 2011-12లో సగటున ఒక కన్జ్యూమర్ చేసినటువంటి వినియోగం వచ్చేసి నెలవారీగా పట్టణ ప్రాంతాల్లో 2630 రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. అది 2022-23 ఆర్థిక సంవత్సరానికి వచ్చేసరికి 6,459 రూపాయలు ఖర్చు పెట్టాడు ఒక నెలసరిగా, ఒక నెల, ఒక మంత్లీగా. అదే గ్రామీణ ప్రాంతాల్లో చూడండి, 2011-12 ప్రాంతంలో సగటున సగటు నెలవారీ తలసరి వినియోగదారు యొక్క వ్యయం వచ్చేసి 1430 రూపాయలు ఉంటే అది 2022-23 సంవత్సరానికి వచ్చేసి 3773 రూపాయలు అండి. మొత్తానికైతే పెరుగుతుంది అనమాట. అంటే వినియోగదారు యొక్క వ్యయం అనేది అంటే చేసే వ్యయం పెరుగుతుంది. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఒక దేశం యొక్క అభివృద్ధి అనేది జరుగుతున్న నేపథ్యం ఉంది. అంతేకాకుండా దేశంలో జీవనోపాధి పెరిగింది. లేకపోతే దేశంలో ఇప్పుడు ఏదైతే వలసలు తగ్గాయి కొన్ని ప్రాంతాల్లో, పర్టికులర్గా గ్రామీణ ఉపాధి హామీ పథకం కానివ్వండి, లేకపోతే ఇలా కూడా ఒక దేశంలో ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ఎక్కువ వచ్చినాయి, మౌలిక సదుపాయాల కల్పన జరుగుతుంది. కాబట్టి డబ్బులు ఆటోమేటిక్గా ఫ్లోటింగ్ అవుతున్న సందర్భం ఉంది. ఆ సందర్భంగా పెరిగినట్టు కూడా Ministry of the Statistics and Programme Implementation వారు చెప్పడం జరిగింది అనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి ఇక పర్వీన్ హూడా. సో మరి ఇతను వీరు ఎవరు అని అంటే ఈమె సో పర్వీన్ హూడా సో పేరున్నటువంటి బాక్సింగ్ క్రీడాకారిణి అండి. సో ఈ బాక్సింగ్ అంటే ఈ అథ్లెటిక్స్లో బాక్సింగ్లో ఎవరైతే ఉంటారో, రెజ్లింగ్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ సమాచారాన్ని ఎప్పుడు కూడా నాడాకి వాడాకి ఇచ్చుకోవాలన్నమాట. నాడా వాడా ఏంది, నాడా వాడా. నాడా వాడా అంటే నేషనల్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ, వాడా అంటే వరల్డ్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ. అంటే ఒక అథ్లెటిక్ క్రీడాకారుడు ఉంటారు అనుకోండి, వాళ్ళ యొక్క కోచ్ ఎవరు, ఈ నెలసరి ఈ ఒక 1 మంత్లో మేము ఎలాంటి ట్రైనింగ్ పొందాం, ఎలాంటి ఏమన్నా తిన్నామా అంటే ఎందుకో ఉత్ప్రేరకాలు ఉంటాయి కదా, నిషేధిత ఉత్ప్రేరకాలు వాడేరా ఏమన్నా ఉంటాయి కనమాట, అవన్నీ డేటా మొత్తం కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మేము ఒక రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తున్నాం, ఈ తినే పదార్థం ఇది ఉంటుందని చెప్పి చెప్తుంటారు. అలాంటప్పుడు ఏంటంటే గత 3 మంత్స్ నుంచేని ఈ పర్వీన్ హూడా సో బాక్సింగ్ క్రీడాకారిణి అయినటువంటి వీరు సో మరి ఒక ఎవరికి ఇవ్వలేదన్నమాట, సమాచారాన్ని ఎవరికి ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి వాడా వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ సో 22 నెలల పాటు 22 మంత్స్ పాటు నిషేధం విధించడం జరిగింది. ఇటీవల వార్తల్లో ఉన్న పర్వీన్ హూడా నిషేధం ఎదుర్కొన్నారు. సో మరి వీరు ఏ క్రీడలో ఫేమస్ అన్నప్పుడు బాక్సింగ్గా ఉండ ఫేమస్ అయిపోయింది అనమాట. కానీ మరి విషయం ఏంటంటే ఇప్పుడు 2022-24లో మనకి 33వ ఒలింపిక్ క్రీడలు ప్యారిస్లో నిర్వహించబోతున్నారు. ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో నిర్వహించబోతున్నారు. కాబట్టి ఇప్పుడు వీరు ఈ పర్వీన్ హూడా ఈ యొక్క ఆ క్రీడల్లో ఒక ఆడలేని పరిస్థితి ఉంటుంది. కారణం ఏంటంటే వరల్డ్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ చేత నిషేధించబడింది కాబట్టి ఆడలేని పరిస్థితి అనమాట. ఒక స్పోర్ట్స్ అప్డేట్గా ఈ పాయింట్ మనం అధ్యయనం చేసుకోవాల్సిన అవసరం మనకు ఉంటుందండి. సో వెరీ ఇంపార్టెంట్గా చూసుకోవాలి. సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకి May 19, 2024లో ఉన్న current affairs. Thank you అండి అండ్ ఆల్ the best.